జై కేసీఆర్, జై కేసీఆర్, Long live long live long live KCR గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం అన్నదాత అన్నదాత, రైతు పక్షపాతి రైతు బిడ్డ రైతు బిడ్డ.
జై కేసీఆర్, జై KCR, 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 KCR. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేసీఆర్, సుఖీభవ. కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్.
వర్ధిల్లాలి ప్రజానాయకులు కేసీఆర్.
ఊరూర పండగ వాతావరణంలో తెలంగాణతొలి ముఖ్యమంత్రి గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు ఒక పండగలా నిర్వహించడం జరిగింది. తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిగా, తొలి తెలంగాణ ముఖ్యమంత్రిగా అభివృద్ధి చేసి తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్గా అన్ని రంగాల్లో నిలిపిన మహోన్నత వ్యక్తిత్వం గల వ్యక్తిగా కేసీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మరియు నాయకులందరూ కలిసి కోలాహలంగా నిర్వహించి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మంథని నియోజకవర్గ వ్యాప్తంగా పుట్టా మధుకర్ గారు మంథని నియోజకవర్గాన్ని పార్టీ శ్రేణులు అందరితో అన్ని మండలాల్లో జన్మదిన కార్యక్రమంలో భాగంగా కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేస్తూ మొక్కలు నాటిన సందర్భాలను చూస్తున్నాం. అలాగే మంథని ఉప్పట్ల గ్రామంలో గవర్నమెంట్ పాఠశాలకి డ్రింకింగ్ వాటర్ కోసం ఫ్రిడ్జ్ను డొనేట్ చేసిన సందర్భం ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా గౌరవ మంథని నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ గారి చేతుల మీదుగా అందివ్వడం జరిగింది. అలాగే ఆయన ఏదైతే హరితహారంలో భాగంగా గ్రీన్ ఛాలెంజ్ సంతోష్ రావు గారి ఛాలెంజ్లో భాగంగా ప్రతి మండలంలో ఊరిలో మొక్కలు నాటి వారికి జన్మదిన శుభాకాంక్షలు పార్టీ శ్రేణులు మరియు కార్యకర్తలు తెలియజేయడం జరిగింది.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ నిర్మాత, తెలంగాణ కోసం తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి తన ప్రాణం చివరి వరకు పోరాడి తెలంగాణ కాంక్షను తీసుకొచ్చి కల సాకారం చేసిన ప్రదాత మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలు ఈరోజు కమాన్పూర్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకొని కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసి మరి వారు ఏదైతే పిలుపునిచ్చారో హరితహారం దాని భాగంగా ఏదైతే సంతోష్ కుమార్ గారి ఛాలెంజ్లో భాగంగా ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక గవర్నమెంట్ ఆసుపత్రిలో రెండు మొక్కలను నాటడం జరిగింది. అలాగే కేసీఆర్ గారు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచి ఈ భావి భారత పౌరులను తీర్చిదిద్దాలన్న ఒక ఆకాంక్షతో అహర్నిశలు కృషి చేసిన కృషివలుడు, నిత్య కృషివలుడు, జాతి పిత, భావి భారత నిర్మాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు సుఖ సంతోషాలను కూడా కలగజేసి ఈ తెలంగాణ సుభిక్షంగా ఉండడం కోసం ఆయన త్వరలో మళ్ళీ ఈ తెలంగాణ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టే విధంగా ప్రజలు మరియు దేవుడు అందరూ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు.
జై కేసీఆర్, జై కేసీఆర్, Long live long live long live KCR గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం అన్నదాత అన్నదాత, రైతు పక్షపాతి రైతు బిడ్డ రైతు బిడ్డ.
జై కేసీఆర్, జై KCR, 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 KCR. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేసీఆర్, సుఖీభవ. కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్.
తెలంగాణ జాతిపిత బాపు KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు. మన MM Tv తరపున మరొకసారి బాపు KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు.